కేరోజు भी హనుద్ వేతాని जो తెలంగాణ రాష్ట్రమేమా హైదరాబాద్ వేదికగా ప్రతి సంవత్సరం जो ఎంటర్టైన్మెంట్ విధంగా దేఖలాంతో బిగ్ బాస్ షో కనన్ చాలా పెద్దగా ఏక సో బిగ్ బాస్ షో చాలా పెద్దగా దాదాపు వంద రోజులు ఉమా ఏ ఘర్ ఘరేమా రకడని తమస దేఖ రోజు ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు టీవీ మాతో ఆరేచ జో బిగ్ బాస్ ఏమా గోజోగోన్ వరస కంటెస్టెంట్ గోజోగోన్ ఆంగేరు హప్తా కంటెస్టెంట్ ప్రతి ఒక్కళ్ళు బారాన్ వేతాని హమ్ వంద రోజులు హనుకిదే హనుకిదే అసలు బిగ్ బాస్ వల్ల కేని లాభం చేయబనాన్ జో ఉమా ఏక్ ఆపన్ గోర్ మాటిరో చోరా जो రాను బొంబాయికి కనన్ కాడో జో కొన్ పాట రాము రాథోడ్ భియా ఆజన బిగ్ బాస్ లోగు జాన్ जो రాష్ట్రం మొత్తానికి మాలమేరో చ దాదాపు ఓర్ సాంగ్ పాట రాను బొంబాయి పాట యూట్యూబ్ ఏమా దాదాపు యాభై కోట్ల మంది ఐదు వందల మిలియన్లు దాటిగిచ. అసలు ఏ గోర్మాటిరో ఏ భియా అత్ర అవడ మోటో స్థాయిని గోచ కనుకతో నిజంగా భియాన आपण మెచ్చలేము. హను ఓ పాట అతి భియా ఎక్క సాంగ్ ఎత్తి డైరెక్ట్ బిగ్ బాస్ అని గోచ బిగ్ బాస్ అయిన గోజోకొని భియాన आपण సే ఓట్ घालन हेड చదువుకొని నెంబర్లు ఓట్ घालन భియాన్ గెలిచాలని బార్లాను ఊ షో ఏతానే ఓ షో వల్ల కేని లాభం చేయి షో వల్ల కేని లాభం చేయి కానీ ఓ షోమా आपण గోరేరో ఆద్మీ గెలిచకేలా అరే గోర్మాటి వాళ్ళ కత్తరతే గెలిచ సార్ ఓ కునిసి కామైనా కర సార్ కునిసి టాస్క్ అయినా ఛాలెంజ్ గా కజోకోన్ అప్పుడు నేను దికాణ్ను ఖచ్చితంగా రాము రాథోడ్ బిహార విజయం రచ రాము రాథోడ్ బిహార్ మాహితి బార్ ఆవత్తు జన గ్రాండ్గా వన welcome పల్కన్ వన आपण సెలబ్రేషన్స్ కరేవచ్చు. తమసే వెతన హెడ్ సజుకు నెంబరేన్ ఓట్ घालो भिया రాము రాథోడ్ భియాన आपण సపోర్ట్ కరా आपने भिया छ गोरेरो आदमी आपने ना आपण सपोर्ट करलो कोई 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 सपोर्ट करे नहीं आपने ना आपने सपोर्ट कर कोई करे नहीं कन तमेन केरो ఖచ్చితంగా రాము రాథోడ్ భియాన తమసే సపోర్ట్ करनो कन केतो यो. రామ్ రామ్, జై సేవాలాల్. కతరా నిమిషాలు అయితే.